సంక్షిప్త కార్తీక పురాణం. కార్తీక పురాణం అనేది కార్తీక మాసం యొక్క గొప్పతనాన్ని, కార్తీక మాసం యొక్క ప్రాముఖ్యతను వివరించేటటువంటి ఒక ముఖ్యమైన గ్రంథం అన్నమాట. ఒక పవిత్రమైన గ్రంథం ఇది. దీంట్లో 30 అధ్యాయాలు ఉంటాయి. 30 అధ్యాయాలు, 30 రోజులు కార్తీక మాసం, 30 రోజులు మనం ఒక్కో రోజు ఒక్కొక్క అధ్యాయం చొప్పునైనా దీన్ని చదువుకోవచ్చు, లేదా విన్నా కూడా అదే ఫలితం మనకి లభిస్తుంది అన్నమాట. పురాణం మనకి మనమైనా చదువుకోవచ్చు, లేదా ఎవరైనా చదువుతున్నా కూడా మనం వినవచ్చు. పురాణ శ్రవణం, పురాణ పఠనం రెండూ మంచివే, రెండూ విశేష ఫలితాన్ని ఇస్తాయి. ఈ కార్తీక పురాణంలో ప్రధానంగా ఏముంటుందంటే, ఈ కార్తీక మాసంలో మనం ఆచరించాల్సిన వ్రతాలు లేదా పూజలు, అలాగే మనం చేయాల్సిన దానాలు, మనం నిర్వర్తించవలసిన ధర్మాలు, వీటన్నిటితో పాటు వాటి యొక్క ఫలితం అన్నమాట. అంటే మనం ఏదైనా వ్రతం చేస్తే ఏ ఫలితం లభిస్తుంది, ఏదైనా పూజ చేస్తే ఏ ఫలితం లభిస్తుంది, అట్లాగే దాన ధర్మాలు చేస్తే వాటి యొక్క ఫలితం ఏంటి, వీటన్నిటిని గురించి చక్కగా ఈ కార్తీక పురాణంలో మనకి వివరించబడింది అనమాట. మనకి తెలిసింది ఏంటంటే, కార్తీక మాసం అనగానే మామూలుగా మనం ఏమనుకుంటాం, శివునికి ప్రీతికరమైందని అనుకుంటాం. అలాగే మామూలుగా మన పురాణాల్లో చెప్పబడింది ఏంటంటే, కార్తీక మాసం శివకేశవులు ఇద్దరికీ ప్రీతికరమైందనమాట. శివకేశవుని ఇద్దరినీ కూడా మనం ఈ కార్తీక మాసంలో పూజిస్తామన్నమాట. మామూలుగా అయితే జనరల్గా కార్తీక మాసం అనగానే శివుడు, కార్తీక దీపాలు, ఈ కార్తీక పురాణం చదువుకోవటం ఇదంతా మామూలే. అయితే కొంతమంది విష్ణు పురాణం కూడా చదువుతారు. మామూలుగా మనం సంకల్పం చెప్పేటప్పుడు ఏం చెప్తామండి, కార్తీక దామోదర ప్రీత్యర్థం ఈ పూజ అని మనం చదువుకుంటాం కదండి సంకల్పంలో. అట్లా ఈ కార్తీక దామోదరుని పూజించే వాళ్ళు కూడా ఉంటారండి. అంటే మామూలుగా విష్ణు పురాణం అది చదువుకుంటారు వాళ్ళైతే.
మామూలుగా మనకి తెలిసిన కార్తీక మాస వ్రతం ఏంటండి, అదేంటంటే సూర్యోదయానికి ముందే లేవటం, లేచి స్నానాధికాలు ముగించుకోవటం, తర్వాత దీపారాధన చేయటం, తర్వాత భగవంతుని స్తుతించటం, తర్వాత పొద్దున్నుంచి సాయంకాలం వరకు మనం ఉపవాసం ఉండటం, తర్వాత ఏదైనా చేసుకుని దేవునికి నైవేద్యం పెట్టుకొని సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఈ నక్షత్ర దర్శనం కానీ లేకపోతే చంద్రుని దర్శనం కానీ చేసుకుని భోజనం చేయటం. ఇది మామూలుగా చేసే కార్తీక మాస వ్రతం అన్నమాట. కార్తీక స్నానాలు అందరికీ తెలిసిందే కదండి. రోజు సూర్యోదయానికి ముందే లేచేసి కార్తీక దామోదర ప్రీత్యర్థం కార్తీక స్నానం, అది శ్లోకం ఒకటి. మనకి ఆ శ్లోకం రాకపోయినా కూడా ఇలాగా కార్తీక దామోదర ప్రీత్యర్థం కార్తీక స్నానం, తర్వాత గంగే జమునే చేవ ఈ శ్లోకం అని చూసారా, గంగే జమునే చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. మనం చేసే నీటిలో ఆ నదులన్నిటి పేర్లు, ఆ నదులన్నిటిని ఆవాహనం చేసుకుని మనం స్నానం చేస్తే కనుక మనం నదికి వెళ్ళి స్నానం చేయకపోయినా లేకపోతే సముద్రానికి వెళ్ళి స్నానం చేయకపోయినా మనకి ఆ చేసిన ఫలితం అయితే దక్కుతుందన్నమాట. ఇంట్లో నీళ్ళతోనే మనం ఆవాహన చేసుకుని. అలాగే కొంతమంది చన్నీళ్ళతోనే చేస్తారు. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రం కాస్త గోరువెచ్చని నీళ్ళు, కాస్త వేడి నీళ్ళు ఇలా స్నానాలు చేస్తుంటారు. ఏది చేసినా కూడా మంచిదేనండి. కార్తీక స్నానం సూర్యోదయానికి ముందు చేయటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. అలాగే దీపారాధన అన్నమాట. ఈ దీపాన్ని కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం వల్ల మనకి విశేషమైన ఫలితాలు ఉంటాయండి. మనం దీపాలు వెలిగించటం ఒక ఎత్తు అయితే, మనం ఇప్పుడు గుడికి అది వెళ్ళినప్పుడు చాలా దీపాలు అక్కడ అందరూ వెలిగించి ఉంచుతారు. ఒకవేళ కొండెక్కిపోయే దీపాన్ని మనం ఎగతోసి దాన్ని నిలిచేట్లు చేసినా మనకి పుణ్యం వస్తుంది. మనం వెళ్ళి మనం స్వయంగా ఆలయంలో దీపం వెలిగించినా విశేష ఫలితం కలుగుతుంది. దీపారాధనకి అంత ప్రాముఖ్యతనిచ్చారండి. ఈ దీపారాధన అనేది మామూలుగా చీకటి నుంచి వెలుగునిస్తుంది అని కదండి చెప్తాం మనం దీపం యొక్క ప్రాముఖ్యత వివరించేటప్పుడు. అట్లాగే ఈ కార్తీక మాసంలో మనం వెలిగించే ఈ దీపారాధన మన జీవితంలోని అజ్ఞానం అనే చీకటిని తొలగిస్తుందని పురాణాలు చెప్తున్నాయండి. అలాగే ఈ కార్తీక పురాణంలో వివిధ భక్తుల గురించి చాలా చాలా కథలు చెప్పబడి ఉన్నాయండి.
చెప్పాలంటే ఒక అజామిళుని కథ, ఒక పురంజయుని కథ, అలాగే ఇతర బ్రాహ్మణుల గురించి కథలు, ఇతర రాక్షసుల గురించి కథలు, వాళ్ళు ఎట్లా పూర్వజన్మ దీని నుంచి ఈ కార్తీక పురాణం వినటం వల్ల, లేదంటే దీపారాధన చేయటం వల్ల, వ్రత కథలు వినటం వల్ల మళ్ళీ వాళ్ళు ఎలా మంచి జన్మ పొందారు, ఇట్లాంటివన్నీ మనం చాలా చాలా కథలు చదివి ఉన్నామండి. నేను కూడా కార్తీక పురాణం అధ్యాయం 1 by 1 చదువుకుంటూ వచ్చానండి. ఇప్పటి వరకు నా వీడియోస్ కూడా ఉన్నాయి, కావాలంటే మీరు చూసుకోవచ్చు. అవేంటంటేనండి, మనకి ఆ కథల నుంచి మనం ఏం నేర్చుకుంటామంటే, ఇప్పుడు భగవంతుని మీద భక్తి ఉంటే కనుక, మనం నిత్యం ఆయన మీద నమ్మకం ఉంచి స్తుతిస్తే కనుక మనకి ఎనలేని శక్తి వస్తుందండి. ఎంతటి శక్తి అంటే ఇంకా అది మనం ఊహించలేమన్నమాట. ఏంటంటే నమ్మకము, భక్తి. ముఖ్యంగా ఈ కార్తీక పురాణంలో మనం మానవులు ఎలా ధర్మ మార్గంలో నడవాలి, ధర్మ మార్గాన్ని వీడితే కనుక మనం ఎలాంటి కష్టాలను ఎదుర్కొంటాం, ఇవన్నీ మనకి చెప్పబడి ఉన్నాయండి. ఆ ధర్మ మార్గాన్ని ఎంచుకుంటే కనుక మానవుని జీవితం సాఫీగా సాగిపోతుందండి. ఎప్పుడైతే మనం అధర్మ మార్గాన్ని ఎంచుకొని దేనికైనానండి, ధనాశానికి, ధనం సంపాదించడానికనో లేకపోతే ఇతర కోరికలకనో మనం డబ్బులు సంపాదించేయాలి అని చెప్పేసి ఎప్పుడైతే మనం అక్రమ మార్గము, ఇతర మార్గాలు పడతామో అప్పటి నుంచి మన పతనం ప్రారంభమైపోతుందండి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. నువ్వు రూపాయి ధర్మంగా సంపాదించినా నీకు అది ఎంతో హాయిగా ఉంటుందండి జీవితం. నువ్వు ఎంతో ప్రశాంతంగా నువ్వు జీవితాన్ని నడపగలవు. అదే నువ్వు ఏదైతే ఆ రూపాయి నువ్వు అక్రమ మార్గంలో సంపాదించావా అది నీకు ఎనలేని కష్టాలు తెచ్చిపెడుతుందండి. ఇదొక్కటి మాత్రం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ధర్మ మార్గంలో నడిస్తేనే మన జీవితం ఎప్పటికైనా సాఫీగా నడుస్తుంది. నీకు లేటుగా అయినా సరే నీ జీవితంలో నువ్వు పైకి ఎదగగలుగుతావు. అక్రమ మార్గంలో నువ్వు తొందరగా ఎదిగినా కూడా ఒక్క సెకండ్లో నువ్వు పతన స్థాయికి చేరిపోతావు. అది మాత్రం ఎప్పటికీ మనం గుర్తుపెట్టుకోవాలండి అందరం. అలాగే ఏంటంటేనండి, ఈ పురాణం వినటం ద్వారా లేదా మనం చదివినా కూడా మన మనసుకి ఎంత హాయిగా ఉంటుందండి, ఎంత ప్రశాంతత పొందుతాము. ఆ పురాణంలోని ఒక్కొక్క కథ చదువుతూ ఉంటే మన గురించి కూడా మనం ఒకసారి ఆలోచించుకుంటాం కదండి, మనం కూడా ఇలా ఉండాలి, మనం కూడా ఇలా చేయాలి, మనం కూడా ఇలాగే నడుచుకోవాలి అలా అనుకుంటూ ఉన్నామనుకోండి, మన మనసుకి ఎంత శాంతి.
ఎంత శుద్ధి అవుతుంది మన మనస్సు కూడా ఆ కథలు వినటం ద్వారా. మనం కూడా ఆ ఆధార్లోనే నడుస్తూ ఉంటాం, అలాగే భగవంతుని స్తుతిస్తూ ఉంటాం. మనకి దైవానుగ్రహం దానంతట అదే వచ్చేసిందండి. మనం భగవంతుని మీద ఎప్పుడైతే భక్తి, ఆ శ్రద్ధ, ఆ ఇది పెట్టామో మనకి దానంతట అదే మనకి దైవానుగ్రహం వచ్చేస్తుంది. తద్వారా మనకి మోక్షం కూడా లభించే అవకాశం అండి. సువర్ణ అవకాశం ఇది. ఈ కార్తీక పురాణంలోని మనం ఈ కథలు వినటము లేదా చదవటము చేసుకుని మనం అదే దారిలో మనం కూడా నడిస్తే కనుక మనకి తప్పక మోక్షం కలుగుతుందండి. తప్పక మనం ధర్మ మార్గంలో నడవాలి. ఆ ధర్మ మార్గంలో నడిచినప్పుడు మనకి దైవ అనుగ్రహం దానంతట అదే వచ్చేస్తుంది. దేవుడు ఎప్పుడూ మన చెంతనే ఉంటాడండి. నువ్వు ఎప్పుడైతే ధర్మ మార్గంలో ఉన్నావో దేవుడు నిన్ను ఎల్ల వేళలా కాపాడుతూ ఉంటాడు. అదే మోక్షాన్ని నీకు ప్రసాదిస్తాడు నీ అవసాన దశలో. ఒక్క శివుడినే కాదండి, విష్ణుమూర్తిని కూడా ఈ కార్తీక మాసంలో పూజిస్తారు. శివకేశవులకి ఇద్దరికీ ప్రీతికరమైంది ఈ కార్తీక మాసము. మనం విష్ణాలయాలకి వెళ్తాము, శివాలయాలకి వెళ్తాం. విష్ణాలయంలో 33 ఒత్తులు, శివాలయంలో 33 ఒత్తులు, ఈ ఉసిరిక దీపాలు వెలిగించటం, 365 ఒత్తులు వెలిగించటం. మనం ఒక శివాలయంలోనే కాదండి, విష్ణాలయంలో కూడా మనం ఇవన్నీ వెలిగిస్తూ ఉంటాం కార్తీక మాసంలో. మనకి అందరికీ తెలిసిన విషయమే. కనుక ఏంటంటేనండి, ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక మాస వ్రతం, దీపారాధన మరియు మనం ఆ పురాణ శ్రవణం కానీ, ఆ పురాణ చదువుకోవటం కానీ, అలాగే శివ విష్ణువుల ఆరాధన, ఇవన్నిటి గురించి మనకి ఈ కార్తీక పురాణంలో మొత్తం చెప్పబడి ఉందన్నమాట. అలాగే చూసుకుంటే మనకి ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క ప్రత్యేకమైన కథ ఉంటుంది. ఆ కథలో కూడా మనకి ఆ రోజు చేయవలసిన ఆచారాలను వివరిస్తుంది. మీరు ఇది తినండి, ఇది తినద్దు, ఇది చెయ్యండి, ఇది చెయ్యొద్దు, ఈ దానం చేస్తే ఈ ఫలితం కలుగుతుంది ఈరోజు, ఇవన్నీ మనకి చెప్తారు కదండి. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అనేది కూడా వివరిస్తుందండి. మనం ఏది చెయ్యాలనే కాదు, ఏది చెయ్యకూడదు, ఏది తినకూడదు, ఏ ధర్మం ఏ దానం చేయాలి ఈరోజు, ఏ ధర్మం నిర్వర్తించాలి, ఏ శ్లోకం చదువుకుంటే మంచిది ఈరోజు, ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్క అధ్యాయంలో వివరంగా వివరించబడి ఉన్నాయండి.
కనుక ఏంటంటేనండి.
కార్తీక మాసంలో ఈ కార్తీక మాస వ్రతం, దీపారాధన మరియు మనం ఆ పురాణ శ్రవణం కానీ, ఆ పురాణ చదువుకోవటం కానీ, అలాగే శివ విష్ణువుల ఆరాధన, ఇవన్నిటి గురించి మనకి ఈ కార్తీక పురాణంలో మొత్తం చెప్పబడి ఉందన్నమాట.
ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ కార్తీక మాసంలో ఒక్కరోజైనా, కనీసం ఒక్కరోజైనా కార్తీక స్నానం చేయండి అందరూ. ఒక్కసారైనా కార్తీక పురాణం పఠనం చెయ్యండి. లేదు మీకు చదవటం కుదరకపోతే ఎవరైనా చదువుతుంటే విన్నా కూడా మంచిదేనండి. ఒక్కసారి పురాణ పఠనం, కార్తీక పురాణ పఠనం కానీ శ్రవణం కానీ చేయండి. కార్తీక స్నానం చేయండి. అలాగే దైవ దర్శనం చేసుకోండి. దేవాలయానికి వెళ్ళి శివాలయం కానీ విష్ణాలయం కానీ రెండు వెళ్ళినా, అలాగే విష్ణాలయంలో కానీ శివాలయంలో కానీ 365 ఒత్తులు, మీకు కుదిరితే ఒకసారి ఏదో ఒక దీపారాధన, లేదో ఉసిరిక దీపం వెలిగించుకోవటము, ఏదో ఒకటి ఒక్కరోజైనా చేయండి. ఆ శివుని అనుగ్రహం ఎల్లవేళలా మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ.